ఆ గ్రామ పెద్ద శంకరయ్యే నిందితుడని ఎలా తెలుసుకున్నారని గ్రామ ప్రజలు సిఐడి ఆఫీసర్ ప్రతాప్ని అడగగా ప్రతాప్ ఇలా చెప్తాడు.
ఎలా అంటే, ఒకరోజు రాత్రి ఈ మిస్టరీ కనుక్కోవాలని రవితో ఆ ప ఆలయానికి బయలుదేరాను. అప్పుడే ఒక మనిషి ఆలయానికి వెళ్తూ కనపడ్డాడు. అతను ఫాలో చేస్తూ వెళ్తే అతను గుడి చేరగానే మాయమైపోయాడు. అప్పుడే అదేంటో తెలుసుకోవాలని నేను ప్రయత్నిస్తే రవి భయపడి నన్ను వెనక్కి తీసుకొచ్చాడు. తనను ఇబ్బంది పెట్టలేక నేను వెనక్కి వచ్చేసాను. తర్వాత రోజు మళ్ళీ నేను ఒక్కడినే ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఆ మనిషి ఎక్కడ మాయమయ్యాడో అక్కడ అంతా గమనిస్తూ ఉండగా అప్పుడే నాకు ఒక విషయం తెలిసింది. అక్కడ ఒక స్వరంగ మార్గం ఉంది. ఆ స్వరంగ మార్గంలోంచి ఆ మనుషులందరూ వెళ్తూ ఉంటారు. అదే మీరు మాయమవుతున్నారని అనుకుంటున్నారు. నేను కూడా ఆ స్వరంగ మార్గంలోకి కిందికి వెళ్ళాను. కింద అంతా చాలా మోడర్న్ టెక్నాలజీతో రూమ్స్ ఉన్నాయి. అక్కడే ఈ ఊరు మాయమైపోతున్న వాళ్ళకి సంబంధించిన కొన్ని వస్తువులు కూడా దొరికాయి. అలా చూస్తూ ఉన్న నాకు ఇంకో రూమ్ ఉన్నట్టు కూడా కనపడింది. నేను వెంటనే ఆ రూమ్లో కూడా వెళ్ళాను. ఆ రూమ్ చూడగానే నాకు చాలా షాకింగ్గా ఉంది. ఎందుకంటే అది మోడర్న్ టెక్నాలజీతో ఒక ల్యాబ్లా ఉంది. అక్కడ డో కెమెరాలు, కంప్యూటర్స్ ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ చూడగానే నాకు అర్థమైంది, అనుకున్నట్టుగానే ఇది మనుషులు చేసే పనే అని. అక్కడ ఉన్న సిస్టంలోని హ్యాక్ చేసి ఆ డేటానంతా నా పెన్ డ్రైవ్ కాపీ చేసుకొని నేను వెనక్కి వచ్చేసాను. తర్వాత ఈ ఊరి ఉత్సవాన్ని మా ఎంజాయ్ చేసి నట్టుగా ఏమీ తెలియనట్టుగానే నేను మళ్ళీ సిటీకి వెళ్ళిపోయాను. నేను సిటీకి వెళ్ళి ఆ డేటా అంతా చెక్ చేయగా నాకు భయంకరమైన నిజ నిజాలు తెలిసాయి. ఈ పురాతన ఆలయంలో గుప్త నిధులు ఉన్నాయని ఒక ఇంటర్నేషనల్ మాఫియాకి తెలిసింది. ఆ నిధులను సొంతం చేసుకోవడం కోసం ఈ శంకరయ్యకు ఆ మాఫియా వాళ్ళు డబ్బు ఆశ చూపించారు. డబ్బుకు ఆశపడిన శంకరయ్య వాళ్ళతో చేతులు కలిపాడు. ఆ గుడికి అందరు టూరిస్టులు వస్తే ఇబ్బందిగా ఉంటుందని రాకుండా చేయడం కోసమే మనుషులను వీళ్ళే చంపి రక్తం కక్కుని చనిపోయినట్లుగా క్రియేట్ చేసి పడేశారు. వాళ్ళు అప్పటి నుంచి భయపడి ప్రజలు ఎవరు అటు సైడ్ వెళ్ళిపోయేసరికి వీళ్ళు ధైర్యంగా వీళ్ళు తవ్వకాలు చేస్తూ ఉన్నారు. ఓరి శంకరయ్య, నువ్వు ఎంత దుర్మార్గుడివిరా! నువ్వు ఎంతో మా గ్రామ పెద్ద, నిన్ను ఎంతో మర్యాద ఇస్తూ ఉన్నాం కదరా. అది సరే బాబు, ఆ గుళ్ళో ఆ పురాతన ఆలయంలో అంటే మన తవ్వకాల కోసం అడ్డు రాకూడదని మనుషులను చంపేశారు. మరి ఊర్లో జనాలందరూ ఎందుకు మాయమవుతున్నట్టు? ఎందుకంటే డబ్బు మీద ఆశ. ఈ ఈ గుప్త నిధుల మాఫియాకి ఇంకా చాలా రకాల గ్యాంగులతో సంబంధం ఉంది. అందులో ఒకటే బాడీ పార్ట్స్ ఆఫ్ బిజినెస్. ఇక్కడ కిడ్నాప్ అయిన మాయమైన మనుషులందరినీ కిడ్నాప్ చేసి వాళ్ళ బాడీ పార్ట్స్ అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు.
ఆ మాటలు విన్న పూజారి,
ఒరే శంకరయ్య త్రాష్టుడా, నువ్వు ఇంత దుర్మార్గుడివా? మనిషి ప్రాణాలతో ఆడుకుంటావా? అయ్యా ఆఫీసర్ గారు, ఇతన్ని తీసుకెళ్ళి ఎన్ని శిక్షలుంటే అన్నీ విధించండి. ఎన్ని వేసినా తక్కువే వస్తుంది ఈ త్రాష్టుడికి. తప్పకుండా పూజారి గారు, మీరు కూడా రండి శంకరయ్యతో పాటు. ఇద్దరికి కలిపి ఒకే జైల్లోనే పెడతాను. ఏంటి ఆఫీసర్ గారు, ఏంటి మీరు మాట్లాడుతున్నది? నన్నెందుకు జైలుకి తీసుకెళ్తారు? నేనేం తప్పు చేశాను?
ఏంటి, ఏం తప్పు చేశారా? ఆ నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి. ఈ మనిషి ఈ ఊరిలోని మనుషులు మాయమైపోవడానికి హెల్ప్ చేసింది మీరే కదా.
ఆ మాటలు విన్న గ్రామ ప్రజలు, ఏంటి ఆఫీసర్ గారు మీరు చెప్పేది? మనుషులు మాయమైపోవడానికి కారణం మా పూజారి గారా? అసలు ఏమైందో చెప్పండి.
ఈ పూజారి గుడికొచ్చిన వాళ్ళల్లో వాళ్ళకి ఎన్నుకున్న వాళ్ళకి తీర్థంలోనో ప్రసాదంలోనో బ్రెయిన్ బ్రెయిన్ కంట్రోల్ చేసే మెడిసిన్స్ వేసి ఇచ్చేవాడు. అది తీసుకున్న ఆ వ్యక్తులు ఆ మాఫియా వాళ్ళని కంట్రోల్ చేసేది. వాళ్ళ ఈ వ్యక్తులు తెలియకుండానే ఆ స్వరంగం ద్వారా వాళ్ళ చేతులకు చిక్కేవాళ్ళు. అలా వాళ్ళని తీసుకువెళ్ళి వాళ్ళ బాడీ పార్ట్స్ని అమ్ముకుంటున్నారు.
ఆరి దుర్మార్గుడా, మా రామశాస్త్రి పూజారి గారంటే ఎంతో గొప్పవాళ్ళు మంచివాళ్ళని నమ్మి ఎంతో గౌరవం ఇచ్చాం కదయ్యా నీకు. ఆ నిత్యం దేవుడికి పూజలు చేస్తూ ఇలాంటి ఘోరాలు చేయడానికి నీకు మనసు ఎలా వచ్చిందయ్యా? అలా ఆ గ్రామ ప్రజలు ఆ పూజారి మీద కోపంతో ఊగిపోగా అప్పుడు ఆఫీసర్ ప్రతాప్,
ఆగండి ఆగండి, మీ ఊరి పూజారి రామశాస్త్రి గారు గొప్పవారు, మంచివారు. కానీ ఇక్కడున్న ఈ పూజారి మాత్రం రామశాస్త్రి కాదు.
అలా ఆ ఆఫీసర్ మాటలు వినగానే ఆ ఊరి ప్రజలందరూ ఆశ్చర్యంతో,
ఏంటి, ఇతను మా పూజారి రామశాస్త్రి గారు కాదా? మరి ఇక్కడ ఉన్న అతను ఎవరు? ఎవరా? ఆ మాఫియా వాళ్ళు అరేంజ్ చేసిన వ్యక్తే ఇతను. ఆ పూజారిని కూడా చంపేసి అతనిలాగా ఇతను ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని ఈ గుడికి తీ వచ్చి ఇక్కడ ప్రజలందరూ మాయమైపోవడానికి సహాయం చేస్తున్నాడు.
ఆ ఆఫీసర్ మాటలు వినగానే ఆ గ్రామ ప్రజలందరూ కోపంతో,
ఓరి పాపిష్టాళ్ళారా, మా దేవుడు లాంటి పూజారిని గారిని కూడా చంపేశారా? మీరు అసలు మనుషులేనా? మనుషుల ప్రాణాలంటే లెక్కలేదా? డబ్బుల మీద ఆశతోటి ఇంతటి దుర్మార్గాలు చేయడానికి ఒడిగడతారా? అయ్యా ఆఫీసర్ గారు, వీరిని వెంటనే ఇక్కడి నుంచి తీసుకోండి. అప్పుడు కానీ మా ఊరి పీడ విరగడ కాదు. చట్టంలో ఎన్ని రకాల శిక్షలు ఉంటే అన్నీ వేసేయండి. జీవితాంతం జైల్లో ఉండేలాగా చేయండి బాబు. తప్పకుండా, నా దగ్గర అన్ని సాక్ష్య ఆధారాలు ఉన్నాయి. ఎటు తప్పించుకొని పోలేరు. ఇన్స్పెక్టర్, తీసుకొని వెళ్ళండి.
ఆ ఇన్స్పెక్టర్ శంకరయ్యను పూజారిని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. తర్వాత ఆ ఊరి పెద్ద రైతు రామయ్య ఆఫీసర్తో,
చాలా సంతోషం ఆఫీసర్ బాబు, ఈ దుర్మార్గుల నుండి మా ఊరిని మా ప్రజలను కాపాడినందుకు మీ మేలుని ఎప్పటికీ మర్చిపోలేము. ఇందులో నా గొప్పతనం ఏముంది అంకల్, నా డ్యూటీని నేను చేశాను అంతే.
అప్పుడు రవి ఆ ఆఫీసర్తో,
అందరూ డ్యూటీ చేస్తారు సార్, కానీ మీరు మీరు ప్రాణాలకు తెగించి మరీ మా ఊరి సమస్యను సాల్వ్ చేశారు. Thank you so much sir. ఏంటి రవి, నన్ను కొత్తగా సార్ అని పిలుస్తున్నా? నేను ఎప్పటికీ నీ ఫ్రెండ్ విజయ్నే. ఏంటి సార్, ఇంకా మీరు నన్ను ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తున్నారు? నేను చాలా అదృష్టవంతుని. ఇంత గొప్ప ఆఫీసర్ నాతో సింపుల్గా ఓ ఫ్రెండ్ లాగా ఉన్నందుకు నేను ఎంతో ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. మీరు ఇంకా గొప్ప గొప్ప విజయాలు సాధించాలని ఆశిస్తున్నాను sir. All the best. Thank you Ravi, ఇంకా నేను వెళ్ళొస్తాను.
తర్వాత విజయ్ ప్రతాప్ తను కలెక్ట్ చేసిన ప్రూఫ్స్ అన్ని కోర్టులో సబ్మిట్ చేస్తాడు. ఆ ప్రూఫ్స్ అన్ని కరెక్ట్గా ఉండడంతో శంకరయ్యకు ఆ పూజారి వేషంలో ఉన్న వ్యక్తికి జీవిత ఖైదు పడుతుంది. శంకరయ్య ఆ పూజారి జీవితాంతం జైల్లోనే ఉంటారు.
విజయ్ ప్రతాప్ తన నెక్స్ట్ కేసుని సాల్వ్ చేయడం కోసం తన ప్రయాణాన్ని సాగిస్తాడు. హలో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.